సో బీసీ బంధువులారా, ఇవాళ మారోజు వీరన్న 26వ వర్ధంతి జరుపుకుంటున్నాం. హిందూ బీసీ మహాసభ జాతీయ మరియు ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్ర కమిటీలు ఆధ్వర్యంలో మారోజు వీరన్న స్ఫూర్తితోటి మన ఇవాళ దేశవ్యాప్తంగా ఎవరు ఊహించనిది దేశవ్యాప్తంగా కులగణన అనేది దాన్ని సాధించడం. కేంద్రం మొండివాడు మోడీ తను ఏం చేయలేరు అనుకున్న మోడీని కూడా బెండ్ చేసి వంచి మనం ఇవాళ కుల జనగణన సాధించుకున్నాం. మారోజు వీరన్నతో కలిసి తిరిగిన వాళ్ళంగా పోరాటం అంటే ఎట్లా చెయ్యాలి అని ఆయన దగ్గర ఆలు నేర్చుకున్న వాళ్ళం కనుక ఆయన సాహసం, తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత ఇవాళ మేమెంతమందిమో మాకంత వాటా అనే సూత్రంలో, ఒక విప్లవాత్మకమైన సూత్రంలో ముందు మేము ఎంతమందిమో తేలాలి అనే సూత్రం ఏదైతుందో, ఎందుకంటే అప్పటికి ఎస్సీ ఎస్టీల లెక్క తెలిసేది, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల లెక్కలు చేసేవారు. కానీ ఒక కుట్రపూరితంగా స్వాతంత్రానికంటే ముందు బీసీల లెక్కలు ఉన్నాయి, స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా బీసీల లెక్కలు మాయం చేసి బీసీలకు ఏమి తెలియకుండా చేసేసి బీసీల హక్కులను నిరాకరించింది. 1986లో ఇక్కడ ఎన్టీఆర్ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లు పెట్టినప్పుడు ఆ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ అగ్రకులాలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చినప్పుడు బీసీలకు ఇన్ఫర్మేషన్ లేదు కనుక, అంటే ఎట్లా మనం ఎంతమంది ఉన్నా మన వాటా ఏంది అనేది సమాచారం తెలియకపోవడం వల్ల 86లో మళ్ళీ మన రిజర్వేషన్లు కొట్టుకుపోయినాయి. తర్వాత 90లో మండల్ కమిషన్ 40 సిఫారసులు ఉంటాయి. 40లో చట్టసభల్లో కూడా బీసీల ప్రాతినిధ్యం పెంచాలని మండల్ కమిషన్ సిఫారసు ఉంటే అది కూడా అమలు చేయకుండా కేవలం విద్యా ఉద్యోగ రంగాల్లో 27% రిజర్వేషన్లు. ఇది కూడా కాన్షీరామ్, మానేసి కాన్షీరామ్ పోరాటం వల్ల. అంతకుముందు అంబేద్కర్ ఆలోచన వల్ల, అంబేద్కర్ ఆలోచన ఏంటంటే ఎస్సీల సంఖ్య ఎస్టీల సంఖ్య మాత్రమే కాదు, బీసీలు పార్లమెంట్లో పోయినప్పుడే ఆ పార్లమెంటు ప్రజాస్వామికంగా ఉండగలుగుతుంది, కనుక బీసీలను పంపించాలి పార్లమెంట్లో. కానీ ఏదైతే అంబేద్కర్ ఆలోచన ఉందో ఆ ఆలోచనను కాన్షీరామ్ తర్వాత ఇవాళ తర్వాత క్రమంలో మారోజు వీరన్న దాన్ని స్వీకరించిండు. మారోజు వీరన్న స్వీకరించిన పోరాటాల వల్ల, కుల సంఘాల నిర్మాణం వల్ల మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఇవాళ మారోజు వీరన్న ఈ పోరాటాలు కాన్షీరామ్ అంబేద్కర్ లైన్లోకి వచ్చిండు కనుక 1999లో చంద్రబాబు ప్రభుత్వం తనను బలి తీసుకున్నది. ఆ తర్వాత ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం బలి తీసుకున్న తెలంగాణ రాష్ట్రం అనేది ఆగలేదు. తర్వాత ఇవాళ కుల జనగణన సాధించుకున్నాం. ఈ క్రమంలో కూడా అనేక పోరాటాలు, అనేక సమస్యలు మనం ఎదుర్కొన్నాం. ఈ అనుభవాలతో భవిష్యత్తులో హిందూ బీసీ మహాసభ సరికొత్త చరిత్రను నిర్మించబోతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ మనం 26వ వర్ధంతి సభ జరుపుకుంటున్నాం వీరన్న. కనుక ఇవాళ ఎందరూ రాష్ట్రంలో ఏ బీసీ సంఘాలు ఏం మాట్లాడినా హిందూ బీసీ మహాసభకు ఘన చరిత్ర ఉన్నది, ఘన చరిత్ర ఉండబోతుంది అనేది మనం గుర్తుపెట్టుకొని ఇవాళ మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇవాళ తెలంగాణలో ఏబిసిడీల వర్గీకరణ జరగానే ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరిగింది. కాబట్టి ఆంధ్ర తెలంగాణ మన రక్త సంబంధీకులం, భాష సంబంధీకులం కనుక ఇవాళ తెలంగాణలో ఏ కార్యక్రమం జరిగినా ఇమీడియట్గా ఆంధ్రలో అది జరుగుతుంది. కనుక ఇవాళ తెలంగాణలో చట్టసభల్లో బీసీ వాటాకు అనుకూలంగా 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మీద మనం తక్షణం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో వీరన్న ఆలోచనలు తీసుకొని బెల్లి లలితక్క కూడా ఇదే నెలలో అంటే 1999 మే నెల 16 తారీఖున వీరన్నను చంపబడితే మే 26న బెల్లి లలితక్క 17 ముక్కలు చేయబడ్డది. ఒక ఇద్దరు వీరులు, ఒక ఉమ్మడి నల్గొండ జిల్లా వీరన్న గాయకుడు, తర్వాత బెల్లి లలిత గాయకురాలు. వీరన్న మాటల తూటాలు పేల్చేటోడు, బెల్లి లలిత కూడా మాటల తూటాలు పేల్చేది. ఆమె తెలంగాణ జనసభ తర్వాత గొల్లకుమ్మ డోలు దెబ్బగా ఆమె పనిచేసింది. ఆమె కూడా హత్య చేయబడ్డది. కనుక ఇవాళ 26 తారీఖు నాడు బెల్లి లలిత వర్ధంతి ఉంటుంది భువనగిరిలో, దాన్ని కూడా మనం ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉన్నది. వారిద్దరి స్ఫూర్తితోటి ఈ రాష్ట్రంలో 42% వాటా కోసం మళ్ళీ మనం యుద్ధంలో పోతాం.
పైన స్పూన్లు తీయకు, స్పూన్ లోగో ఉంది కదా, కట్ చేసి.
మళ్ళీ మనం ఆమరణ దీక్ష జూన్లో ఒక బైక్ యాత్ర పెట్టుకోబోతున్నాం కామారెడ్డి నుంచి తర్వాత కోడంగల్ వరకు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని అక్కడ కూడా రేవంత్ రెడ్డి పోటీ చేసిండు. తర్వాత కోడంగల్లో చేసి గెలిచిండు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తను ఉన్నాడు కనుక మాకు 42% ఇస్తా అన్నది నీవు 42% ఇవ్వాలని కోరుతూ దానికోసం ఢిల్లీ స్థాయిలో మీరు పెద్ద పోరాటం చేయండి, మీకు అండగా మేము ఉంటాం, అవసరమైతే మా సాయం తీసుకోండి, ఢిల్లీలో అవసరమైతే మరోసారి కూడా ఈ అంశం మీద నిరాహార దీక్ష మేము చేస్తాం, మాకు అండగా మీరు ఉంటారా, మీకు అండగా మేము ఉంటామా అనే తర్వాత విషయం. కానీ ఈ రాష్ట్రంలో మీరిచ్చిన హామీకి మీరు కట్టుబడి ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని కోరుకుంటూ మేము 42% మీద అనేక ఉద్యమాలు నిర్మించాలి. అదే సమయంలో పక్క రాష్ట్రంలో కూడా మా సోదరుడు అక్కడ ఉద్యమం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇవాళ మనం అందరం ఆ విషయంలో ఉద్యమానికి పునరంకితం అవుతామని చెప్పేసి మారోజు వీరన్నకు మరొకసారి నివాళి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.